పెన్షన్ రివిజన్ అంశాన్ని ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చేర్చాలి.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదవ వేతన సంఘం పరిశీలన అంశాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తరువాత ఇవి గతంలో 4, 5, 6, 7 వేతన సంఘాలకి ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ లాగా ఎలాబరేట్గా, డీటెయిల్డ్గా లేవు. చాలా క్లుప్తీకరించి దీన్ని విడుదల చేసి పారేశారు. మరి చాలాసార్లు పార్లమెంటులో చెప్పినప్పుడు కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ చాలామంది నుంచి అడుగుతున్నాము, కన్సర్న్ మినిస్ట్రీలు ఇవ్వాలి, అది ఇది అని అన్నారు. ఇందులో మినిస్ట్రీలు పరిశీలించి ఇచ్చినట్లు ఏం కనపడతలేదు కదా. ఇందులో ప్రధానమైన పాత పెన్షనర్ల పెన్షన్ ప్రయోజనాల గురించి కానీ, ఒక్క డిసిఆర్జీ అనే విషయం తప్ప మిగతా అంశాలు, పాత పెన్షనర్లకు సంబంధించిన మిగతా అంశాలు కానీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉద్దేశపూర్వకంగా వదిలేశారు. ఉద్దేశపూర్వకంగా వ్యాలిడేషన్ యాక్ట్ గురించి, పాత పెన్షనర్ల ప్రయోజనాలను ఎలా కట్ చేయాలి, ఎలా తగ్గించాలి, ఎలా ఈ అదనపు భారాన్ని తగ్గించుకోవాలి అన్న విషయంలో ఇంటెన్షనల్గా చేసినట్టు, కావాలని చేసినట్లుగా అనిపిస్తోంది అన్న ఉద్దేశం చాలా పెన్షన్ అసోసియేషన్లు వ్యక్తం చేస్తున్నాయి ఇంటర్నల్గానే. ఒక మిత్రుడు నాకు ఇదేం అంత వదిలేయాల్సిన అంశం కాదు అని చెబుతూ, గతంలో ఏం జరిగిందో ఒకసారి పరిశీలించండి, గతంలో కూడా ఇలా పెన్షనరీ బెనిఫిట్స్ని ఎగరగొట్టడానికో లేకపోతే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో కొన్ని అంశాలు వదిలేసినప్పుడు తరువాత రోజుల్లో అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పేరుతో మళ్ళీ యాడ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదమే లేకుండా రిలీజ్ చేసిన ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో pensionary benefits of the pensioners who were appointed date కంటే కూడా ముందు రిటైర్ అయిన పెన్షనర్ల గురించి కానీ, తర్వాత రిటైర్ అయిన పెన్షనర్ల గురించి కానీ ఏమేమి అదనపు ప్రయోజనాలు చేయాలో రికమెండ్ చేయండి అని అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని యాడ్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇట్లా యాడ్ చేసిన సందర్భాలు అనేక సార్లు ఉన్నాయి అని చెబుతూ ఒక ఆర్టికల్ నాకు పంపించారు.
సరే, అందరికీ ఆయన కామన్గా పెడుతూ చేశారు. ఇది బాగుంది అనిపించింది నాకు. ఎందుకనంటే ఈ పరిశీలన అంశాలలో డిసిఆర్జీని, DCRG of national NPS, UPS, unified pension scheme లేకపోతే నేషనల్ పెన్షన్ స్కీములో ఉన్న ఉద్యోగుల డిసిఆర్జీ ఎంత ఉండాలి అనేది పరిశీలించమని చెప్పాడు. పెన్షన్ అంశాన్ని పరిశీలించండి, ఎంత ఖర్చు అవుతుంది పాత వాళ్ళకి, కంట్రిబ్యూషనే లేకుండా ఉన్న వాళ్ళకి అని అన్నారు తప్ప మిగతా అంశాలు లేవు కదా అనేది ఒక ప్రధానమైన అంశం. ఇందులో ఫోర్త్ సిపిసిలో 29/7/1983న ఫోర్త్ సిపిసి ఏర్పడింది. నోటిఫికేషన్ ఆ రోజు ఇచ్చారు. అందులో ఏమని అన్నాడు? Pay, allowances, service conditions, DCRG ఈ అంశాలను పరిశీలించండి అని అన్నారు. ఇక్కడ ప్రాధాన్యత ఏంటంటే ఫోర్త్ పే కమిషను 17/12/1982లో నకారా కేసులో సుప్రీంకోర్టు యొక్క రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు తర్వాత ఏర్పడింది. అయినా సరే ఇందులో పెన్షన్ ప్రయోజనాలు అన్న అంశం లేదు. ఏమున్నాయి? Pay and allowances, service conditions, DCRG ఉన్నాయి. పెన్షన్ రివిజన్ అంశం అందులో లేదు. తర్వాత 16/2/1985న ఇంటీరియం రిలీఫ్ రిలీజ్ చేయండి, ఎంత ఇవ్వాలో రికమెండ్ చేయండి అని చెబుతూ additional terms of reference release చేశారు. తరువాత 8/11/1985న pension structure of past pensioners and present pensioners అని మళ్ళీ additional terms of reference release చేశారు. మొదట్లో లేదు. మొదట్లో ఇచ్చిన నోటిఫికేషన్లో 19 జూలై 1983లో ఇచ్చిన దాంట్లో లేదు. 8/11/1985లో దాన్ని యాడ్ చేశారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే జనవరి 1980 నుంచి అక్టోబర్ 1984 దాకా స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో ఈ పెన్షనరీ బెనిఫిట్స్ ఆఫ్ పాత కొత్త పెన్షనర్లకి అనే అంశం లేకుండా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రిలీజ్ అయింది. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 8/11/1985లో pensionary benefits of past and future pensioners అన్న అంశాన్ని అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చేర్చారు. అలాగే ఫిఫ్త్ సిపిసి, ఐదో సెంట్రల్ పే కమిషను 9/4/1994లో ఏర్పడింది. ఇందులో పెన్షన్ రివిజన్ అంశం ఉంది. పెన్షన్ రివిజన్ అంశం fifth pay commission terms of రెఫరెన్స్లో ఉంది. అయితే ఇందులో లేని కొన్ని అంశాలకు యూనియన్లు, నేషనల్ జేసీఎం, పెన్షన్ సంఘాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత 12/1/1995లో, అంటే ఒక వన్ ఇయర్ తరువాత డిఏ విలీనము plus IR interim relief announce చేసే విషయం గురించి అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మొదట్లో లేని అంశాలను ఎలా యాడ్ చేశారు. తరువాత 17/7/1996లో సెకండ్ ఐఆర్ కోసం మళ్ళీ అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తూ సెకండ్ ఐఆర్ రిలీజ్ గురించి మీ రికమెండేషన్లు ఇవ్వండి అని కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. తర్వాత 24/10/1996లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యూనియన్ టెరిటరీస్లో పనిచేసే ఉద్యోగులు, కోర్టులలో పనిచేసే ఉద్యోగుల సంబంధించిన అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ యాడ్ చేశారు. తర్వాత 19/11/1996లో బోనస్ అంశం మీద రికమెండేషన్స్ ఇమ్మని ఇంకొక additional terms of reference add చేశారు. ఇట్లా దాదాపు నాలుగైదు సార్లు ఫిఫ్త్ పే కమిషన్లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని యాడ్ చేస్తా గజెట్ నోటిఫికేషన్స్ వచ్చినాయి. అలాగే సిక్స్త్ సిపిసిలో 5/10/2006లో ఏర్పడింది. ఇందులో పెన్షన్ రివిజన్ అంశము, పెన్షనరీ బెనిఫిట్స్ అంశాలు ఉన్నాయి. దీనికి అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ 8/8/2007న సుప్రీంకోర్టులో ఉండే అధికారులు, ఉద్యోగుల వేతన సంఘం, పెన్షనరీ బెనిఫిట్స్, ఇతర అలవెన్సెస్ మీద కూడా మీరు రికమెండేషన్స్ ఇవ్వండి అని చెప్పి అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మొదట్లో లేని అంశాన్ని తర్వాత యాడ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. తర్వాత థర్డ్ పిఆర్సీలో కూడా 4/6/1970లో అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇష్యూ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు దీంట్లో మెన్షన్ చేస్తున్నాము, పాత చరిత్ర అంతా ఎందుకు సార్ అని అంటే, పెన్షనరీ ప్రయోజనాల మీద ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ లేకుండా రిలీజ్ అయిన మొట్టమొదటి పే కమిషన్గా ఇది చెప్పొచ్చు. దీనికి అనుమానం ఇంకొకటి ఏమవుతుంది, వ్యాలిడేషన్ యాక్ట్ ఉంది కాబట్టి వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించుకుని ఇలా చేస్తున్నారు అన్న అంశం కూడా ఉంది. తరువాత పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 110వ తన రిపోర్ట్లో పార్లమెంట్లో సమర్పించినప్పుడు 65, 70, 75 ఏళ్ల వయస్సు చేరిన తర్వాత ఉన్న కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి 5% ప్రతి 5 సంవత్సరాలకు చొప్పున పెంచుతూ పోండి అనే రికమెండేషన్కి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ పార్లమెంట్లో సమర్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, 1/1/2004 తరువాత కొత్త పెన్షన్ విధానాన్ని మేము అమలు చేసిన తర్వాత పాత పెన్షనర్ల యొక్క పెన్షన్ ఖర్చు తగ్గుతా వస్తుంది అనుకున్నాము, కానీ వీళ్ళు ఎక్కువ రోజులు బ్రతకటం మూలంగా మా పెన్షన్ ఖర్చు తగ్గకపోగా పెరిగింది అన్న అంశాన్ని అందులో వాళ్ళు క్లియర్గా చెప్పారు. దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంటెన్షన్ తెలిసిపోతుంది మనకు, ఎక్కువ కాలం బతుకుతున్నారు అని చెప్పటం మూలంగా. ఇదేదో నేను క్రియేట్ చేసింది కాదు, యాక్షన్ టేకెన్ రిపోర్టు పార్లమెంటరీ ఆర్చీవ్స్లో ఉంటుంది, వెళ్ళి మీరు కూడా చూసుకోవచ్చు. 110వ రిపోర్ట్ అది. కాబట్టి ఈ అంశాలని బేరీ చేసుకుని మళ్ళీ అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ రివిజన్ అంశము, పాత పెన్షనర్ల యొక్క పెన్షన్ ప్రయోజనాలు అంశాలు చేర్పించడానికి తగిన ప్రయత్నము, తగిన ఆందోళన, తగిన పోరాటాలు, తగిన ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం మీద క్రియేట్ చేయాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.